హలో అందరికీ, ఈరోజు వెజ్ పలావ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపిస్తానండి. మన దగ్గర ఉన్న కొన్ని వెజిటేబుల్స్తోని నేను చాలా బాగా చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేశానో చూద్దాం రండి. ముందుగా మనము ఒక కప్తోని కొలత తీసుకొని పెట్టుకోవాలండి. రైస్ కడిగి పక్కన పెట్టుకోవాలి 1 అవర్. తర్వాత మనకు కావాల్సిన క్యారెట్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు అండ్ మిర్చి ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, టమాటా, బీన్స్ తీసుకుని కట్ చేసుకుని పక్కకి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ spoon నెయ్యి వేసుకోవాలండి. అది వేగిన తర్వాత యాలకులు, లవంగాలు వేసి తర్వాత కట్ చేసిన మిర్చి ముక్కల్ని వేసుకొని కొంచెం వేగాక ఓకే, ఇప్పుడు ఫ్రై అయ్యాయి కదండి. ఫ్రై అయిన తర్వాత మనం already tomato and onions juice పట్టి పెట్టాం కదండి. గ్రైండ్ చేసి పెట్టిన ఈ రసాన్ని మనం దాంట్లో వేసుకొని కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది. సిమ్లో పెట్టుకొని మనం మొత్తం వేసుకుని దాంట్లో మిక్స్ చేసుకోవాలి బాగా. ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, ఎందుకంటే యూట్యూబ్లో పెట్టిన కొన్ని వంటలు మనం చూసి గుడ్డిగా ట్రై చేస్తాము, కానీ ఆ టేస్ట్ కానీ స్ట్రక్చర్ కానీ దాంట్లో ఉన్నట్టుగా రాదు. నేను పిన్ టు పిన్ ఏం కూడా హైడ్ చేయకుండా మీకు చూపిస్తాను. కొన్ని వీడియోస్లో వాళ్ళు కొన్ని టిప్స్ హైడ్ చేసి చూపిస్తారు. ఇప్పుడు నేను మాత్రం పిన్ టు పిన్ చూపిస్తాను. ఎగ్జాక్ట్గా ఏం చేశానో అదే అవుట్పుట్ కూడా మీకు అదే సేమ్ వస్తుందండి. చూసారు కదా, అది ఎంత మగ్గింది కదండి. మగ్గిన తర్వాత మనం క్యారెట్ ముక్కలు అండ్ బీట్రూట్ ముక్కలు, బీన్స్ వేసుకోవాలండి. వీడియో కొంచెం లెంతీగా వివరంగా ఉంటుందండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మాకేమన్నా సజెస్ట్ చేయాలనుకుంటే వీడియో కొంచెం లాగ్ అవుతుంది, తగ్గించాలా, ఎలా చేస్తే బాగుంటుందో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నెక్స్ట్ టైం నేను వీడియో పెట్టినప్పుడు దాన్ని నేను ఫాలో అవుతాను.
బాగా కలుపుకోవాలండి, కింద అడగంటకుండా ఒకసారి మొత్తంగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. చూడండి, కొంచెం మగ్గినట్టు అనిపించింది కదండి. ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత మనం సాల్ట్ వేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మిర్చి పౌడర్ 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నానండి నేనైతే, నాకు సరిపోతుంది. చిన్నపిల్లలు కూడా తినడానికి కొంచెం ఈజీగా కారం లేకుండా ఉండాలి కదండి, అందుకే నేను 2 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. మీకు ఎలా కావాలనుకుంటే ఆ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోండి. నెక్స్ట్ ధనియాల పొడి వేసుకున్నానండి. తర్వాత మిక్స్ చేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇంతకుముందు కప్పు ఉంది కదండి, ఆ కప్పుతోని నేను 1.5 కప్పు రైస్ని తీసుకున్నాను. సో 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ పోసుకోవాలి. సో నేను 1.5 తీసుకున్నా కాబట్టి 3 గ్లాసెస్ వాటర్ పోసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ గ్లాస్ గుర్తుపట్టారండి. ముందు నేను ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నానో కరెక్ట్గా ఆ కప్పుతోనే వాటర్ పోసుకోవాలి. అప్పుడైతేనే కరెక్ట్గా వాటర్ సరిపోతుంది, లేకపోతే తేడా వచ్చేస్తుందండి. ఒక 2 మినిట్స్ తర్వాత మనం రైస్ని దాంట్లో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత మనం ప్రెషర్ కుక్కర్ మూతను పెట్టి క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉడకడానికి మనకు ఓన్లీ 3 విజిల్స్ సరిపోతుందండి. కొంచెం మెత్తగా కావాలనుకుంటే గిట 4 విజిల్స్ పెట్టుకోండి మీరు. నాకైతే 3 విజిల్స్ సరిపోతుంది, త్వరగానే వస్తుందండి. విజిల్ మొత్తం ఒక 18 సెకండ్స్ ఇట్లానే మొత్తం ఇట్లా విజిల్ వచ్చేసిందండి. 18 సెకండ్స్. మళ్ళీ ఒక 1 మినిట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక విజిల్, మొత్తం 3 విజిల్స్ వచ్చాయండి.
ఓకే, ఇప్పుడు 3 విజిల్స్ అయిపోయాయి కదండి. మనం ప్రెషర్ కుక్కర్లో ప్రెషర్ని ఇలా గాలి మొత్తం తీసేయాలండి, లేకపోతే మొత్తం అంతా చిట్లిపోతున్నది, ఓపెన్ అయిపోతుంది. గాలి పూర్తిగా మనం తీసిన తర్వాతనే లిడ్ను ఓపెన్ చేయాలి, లేకుంటే ఆ ప్రెషర్కి ఆ మూత ఓపెన్ అయిపోతుందండి. దీంట్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రెషర్ కుక్కర్తోని. అది వాడుతున్నామంటే మనం చాలా జాగ్రత్తగా యూస్ చేసుకోవాలి, అప్పుడే సేఫ్గా ఉంటాం మనం. ఇలా గాలి మొత్తం తీసేసిన తర్వాత మనం విజిల్ పక్కన పెట్టేసి క్యాప్ ఓపెన్ చేసుకోవాలి.
ఇట్లనే ఓపెన్ చేస్తే అయితే ఏం కదా, మొత్తం పోను కదా.
కొంచెం టైం పడుతుందండి మొత్తం ప్రెషర్ అంతా పోవడానికి, మనం వెయిట్ చేయాలి, పర్లేదు, ఒక 2 మినిట్స్ పడుతుంది. చూడండి ఎలా ఉందో పులావ్, చాలా బాగా వచ్చిందండి. ఒక 3 మెంబర్స్ సరిపడా నేను చేశానండి. స్మెల్ అయితే సూపర్ వచ్చిందండి. పైన కొత్తిమీర వేసానండి. ఇప్పుడు మనం ఒకసారి కలుపుకొని చూద్దాము ఎలా వచ్చిందో. కాసేపు అలానే లిడ్ పెట్టి ఉంచాలండి ఒక 5 మినిట్స్, అప్పుడు ఇంకా బాగుంటుంది. ఉమ్మగిల్లి వాటర్ మొత్తం కొంచెం ఎవాపరేట్ అయ్యి చాలా బాగుంటుంది. వెంటనే వేసుకొని తింటే టేస్ట్ కొంచెం వేరేలా ఉంటుంది, కొంచెం ఆగిన తర్వాత తింటే ఇంకోలా ఉంటుంది, చాలా బాగుంటుంది.
రైట్ అయిపోయింది.
పక్కనే మిల్క్ పెట్టుకున్నానండి. మా దగ్గర మిల్క్ వచ్చేసి లీటర్కి 95 రూపీస్ అండి. 5 మినిట్స్ పక్కన పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు చూడండి ఎలా ఉందో, చాలా బాగా వచ్చిందండి. చాలామందికి బీట్రూట్ నచ్చదు, కానీ దీంట్లో వేసుకొని తింటే మాత్రం అసలు బీట్రూట్ తిన్నట్టే ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. క్యారెట్స్ అయినా కానీ బీట్రూట్ అయినా కానీ ఇలా మిక్స్డ్ వెజిటేబుల్ వేసుకొని తింటే తిన్నట్టు ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.